అర్థం ఏంటంటే యేసు ప్రభు వచ్చినప్పుడు యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి జీవించి ఉన్నట్లయితే వారు చనిపోకుండా మహిమ శరీరాలతో వాళ్ళు కూడా పరలోకానికి పోతారు. అది మనం ప్రార్థన నేర్పించాడు ప్రభు. పరలోకమందున్న మా తండ్రి, కనుక పరలోకమందు మన తండ్రి ఉన్నాడు. మన యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే ఆ తండ్రి దగ్గర మనం పోతాం. కాబట్టి ప్రభు వచ్చినప్పుడు సమాధిలో ఉన్న వాళ్ళందరూ తిరిగి లేస్తారు మహిమ శరీరాలతో. యేసు ప్రభు సమాధి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన శరీరం ఉంది, మహిమ శరీరం. ఆ శరీరాలు మనకు వస్తాయి. యేసు ప్రభు వచ్చినప్పుడు యేసు ప్రభు నమ్మి బతుకున్న వాళ్ళు వాళ్ళు మరణించరిక మరణం వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఆకాశములో మేఘముల మీద వెళ్ళిపోతారు వాళ్ళు. చూడండి ఎలా పోతారో. పౌలు భక్తుడు రాశాడు తెస్సలోనికే పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయములో స్పష్టంగా రాశాడు. పదహారు వచనము నాలుగు పదహారు. ఆర్భాటముతో, ఆర్భాటం అంటే పేర్లు పిలుస్తాడు. యేసు ప్రభు లాజరు సమాధిలో ఉన్నప్పుడు వెళ్ళాడు, లాజరు అన్నాడు, లాజరే బతికాడు. అలా యేసు ప్రభు వచ్చినప్పుడు పేర్లు పిలుస్తాడు, జీవ గ్రంథంలో పేర్లు ఆటుంది మనకి. అంతే దీనమందు దూత బోరఊదుచుండగా నిత్యవసరంబు తెల్లవారగా రక్షణందుకొన్న వారి పేర్లు పిలుచుతుండగా నేను కూడా చేరుండు నచ్చట, నేను కూడా చేరి ఉందు, నేను కూడా చేరి ఉందు, నేను కూడా చేరి ఉందు, నేను కూడా చేరి ఉందు నచ్చట. ఆర్భాటము ప్రధాన దూత శబ్దం అంటే మిఖాయేలు దూత ఊదినప్పుడు చనిపోయిన మన ప్రియులందరూ కూడా సమాధి బయట అందరు బయట. మూడవ బూర ఊదినప్పుడు అందరూ కూడా ఆకాశ మండలమునకు మేఘముల మీద మనం కొనిపోబడతాము. సదాకాలము ప్రభుతో. రక్షణ యేసు ప్రభువులో, నిరీక్షణ.
మూడోది ఏంటంటే ఆదరణ.
మామగారు.
ఏయ్.
ఇది.